దేవా హరివర్ధన్ విషయంలో మిధున తీసుకున్న ఒక్క నిర్ణయం వాళ్ళిద్దరిలో మార్పును తీసుకురావడం అయితే జరుగుతుంది. దేవా హరివర్ధన్ ఇద్దరూ ఈ మిధున తీసుకున్న నిర్ణయానికి షాక్ అయిపోతారు. ఇంతకీ మిధున ఏ నిర్ణయం తీసుకుంది, వాళ్ళలో మార్పు ఎలా వచ్చింది ఏంటి అనేది ఈ వీడియోలో చూసి తెలుసుకుందాం. మిధున ఇంటికి వచ్చిన తర్వాత చాలా మౌనంగా ఉండిపోతుంది. అయితే మిధున ఇంటికి వచ్చింది అని చాలా సంతోషంగా లలితమ్మ ఉంటుంది. కానీ తను తెచ్చిన లగేజ్ని చూసి, అంటే తను బట్టలు మొత్తం తెచ్చేసుకుంది, ఇక ఆ ఇంటితో శాశ్వతంగా తన బంధాన్ని తెంచుకొని వచ్చింది అని ఆ బ్యాగ్ చూస్తే తనకు అర్థమైపోతుంది. మిథున ఏమైందమ్మా ఇలాగా సడన్గా ఈ బ్యాగ్ ఏంటి ఇదేంటి అని అంటూ ఉంటే, నేను శాశ్వతంగా అత్తారింటి నుంచి ఇక్కడికి వచ్చేసానమ్మా, ఇక నుంచి ఇక్కడే ఉంటాను, దేవాతో నాకు బంధం అనేది తెగిపోయిందంట అని చెప్పగానే, ఏమైందమ్మా అల్లుడు మీ ఇద్దరు ఏమైనా గొడవ పడ్డారు, నేను మాట్లాడతాను అంటూ లలితమ్మ మాట్లాడుతుంది. హరివర్ధన్ మౌనంగా చూస్తూ ఉంటాడు. ఏం చెప్తుంది ఏంటి అసలు అక్కడ ఏం జరిగింది ఏంటి విందాము అన్నట్టుగా చూస్తూ ఉంటాడనమాట. అయితే మిథున ఏం మాట్లాడకుండా హరివర్ధన్ వైపు ఒక చూపు చూస్తుంది. నానా నీకు సంతోషమే కదా, నువ్వు కోరుకుంది కూడా ఇదే కదా, నేను నా భర్తతో ఉండకుండా ఇక్కడికి వచ్చేసేయాలి, పుట్టింటికి వచ్చేసేయాలి, మీరు చెప్పినట్టు వినాలి, మీరు ఎవరిని చెప్తే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి కదా అన్నట్టుగా ఒక చూపు చూస్తుందన్నమాట. అయితే హరివర్ధన్ ఏమనుకుంటాడు అంటే, ఏంటి దేవా నాకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నట్టేనా, నా కూతురు నా ఇంటికి పంపించేశాడు, ఏదైతే ఏముందిలే, నా కూతురు నా ఇంట్లో ఉంది, తనకి ఏ ప్రమాదం అయితే జరగదు, తనని మెల్లగా మార్చుకొని నేను వేరే పెళ్లి చేసుకుంటాను, తన జీవితం బాగుండేలాగా చూసుకుంటానని అయితే అనుకుంటూ ఉంటాడు. మిథునతో అయితే మాట్లాడు. ఇక మిథున ఏంటి అంటే ఆ బ్యాగ్ తీసుకొని లోపలికి వెళ్ళిపోతుంది తన గదిలోకి. అయితే ఇక ఈ లలితమ్మ అర్థం కాదనమాట, ఇదేంటి అక్కడ ఏం జరిగింది ఏంటి అని. అయితే శారదమ్మకి ఫోన్ చేస్తుంది. ఫోన్ చేస్తే ఆవిడ చెప్తుందనమాట, వాడు కండిషన్ పెట్టాడంటమ్మా, అందుకే ఇలా మిథున ఇచ్చిన మాట ప్రకారం కోసం, అంటే వాళ్ళ నాన్నని విడిపించుకోవడం కోసం, సే ప్రమాదం ఏమీ లేకుండా సేఫ్గా ఇంటికి తీసుకురావడం కోసం ఇక మిథున తప్పని పరిస్థితిలో మాట ఇచ్చిందంట. లేకుంటే మిథున ప్రాణం పోయినా సరే దేవాన్ని విడిచిపెట్టి ఉండమంటే అస్సలు ఉండదు, కానీ ఇలా జరిగింది, నేను నిస్సహాయ స్థితిలో ఉండిపోయాను అని చెప్పగానే నేను ఎలాగో తనకు నచ్చ చెప్పి నేను పంపిస్తాను వదిన, మీరు కొంచెం దేవాతో మాట్లాడండి అని చెప్తుందనమాట. అయితే మిథున వచ్చినప్పటి నుంచి గదికే అంకితం అయిపోతుంది, బయటకే రాదు. మిథున వాళ్ళ నానమ్మ కానీ చెల్లి కానీ ఎంతమంది మాట్లాడడానికి ప్రయత్నించినా కూడా మిథున అస్సలు మాట్లాడదనమాట, ఇష్టం ఉండదు. ఇంతసేపటికి దేవా జ్ఞాపకాలతోనే ఉండిపోతుంది. దేవాకి నేనంటే చచ్చేంత ప్రేమ, కేవలం మా నాన్నకి ఇచ్చిన మాట కోసమే దేవా తనకి కష్టమైనా సరే నన్ను ఇప్పుడు ఇంటికి పంపించేశాడు. తను నేను ఇక్కడ ఎంత నరకం అనుభవిస్తున్నానో తను నాకన్నా ఎక్కువ నరకమే అనుభవిస్తూ ఉంటాడు. వాళ్ళందరితో మాటలు పడుతూ ఉంటాడు, ఎందుకు ఇలా చేసావు ఎందుకు ఇలా చేసావు అని అంటూ ఉంటారు. కానీ తన మనసుకైనా తన సమాధానం చెప్పుకోలేని స్థితిలో తను ఉన్నాడు అని అయితే బాధపడుతూ ఉంటుంది. అయితే హరివర్ధన్ చూస్తాడు, మిథున బెడ్ మీద బోర్లు పడుకొని ఏడుస్తూ ఉంటుంది. ఓ పోనీ ఒక ఐదు రోజులే అలాగా, తర్వాత తను సెట్ అవుతుంది. కొంత టైం ఇచ్చిన తర్వాత నేను మెల్లగా నా నిర్ణయాన్ని చెప్తాను అని హరివర్ధన్ అనుకుంటూ ఉంటాడనమాట. అయితే మిథున బాగా ఆలోచిస్తుంది. అసలు నేను ఎందుకు దూరంగా ఉండాలి? అసలు వీళ్ళకి దూరంగా ఉంచాలన్న ఆలోచన వీళ్ళకి ఎందుకు వస్తుంది? అసలు నన్ను వదిలిపెట్టి ఉండలేని దేవ తన ప్రేమ నాకు పైకి చెప్పుకోలేక మా నాన్నకి ఇచ్చిన మాట కోసం ఇదంతా చేస్తున్నాడు. ఇవన్నీ మాటలు కాదు, ఇవన్నీ కాదు, నేను మిథున విడిచి ఉండలేను అని తనంతట తానే తన నోటితోనే చెప్పించాలి. అలాగే మా నాన్నకి దేవా నీకు కరెక్ట్, దేవాతో నువ్వుంటే సంతోషంగా ఉంటావు అని తనతో చెప్పించాలని అయితే ఒక నిర్ణయం తీసుకుంటుంది. అయితే రో ఉన్న నాలుగు రోజులు అటు దేవ మిథున జ్ఞాపకాలతో సతమతమవుతూ ఉంటాడు. ప్రమోదిని ఒక్కటే తన బాధని అర్థం చేసుకుంటుందన్నమాట. ఖచ్చితంగా నీ ప్రేమ కోసమైనా మిథున వచ్చేస్తుంది, మీ ప్రేమ మిమ్మల్ని కలుపుతుందని కూడా చెప్పిందనమాట. అయితే ఇక మిథున కూడా నాలుగు రోజులు అలాగే ఉంటుందా? అయితే ఐదో రోజు హరివర్ధన్ వెళ్ళి మిథునతో మాట్లాడతాడనమాట. అమ్మ మిథున, ఇంక నాకు జరిగిందంతా తెలిసింది అంటే, తెలుసు కదా నాన్న మీకు, మీరు అనుకున్నట్టే కదా జరిగింది, నేను ఇక్కడికి రావడం మీకు తెలుసు కదా, నేను ఇక్కడ రావాలనే కదా మీరు కోరుకున్నారు, మీరు సంతోషం కదా నాన్న, మీరు చాలా హ్యాపీగా ఉన్నారు కదా అని మిథున మాట్లాడుతూ ఉంటే హరివర్ధన్ షాక్ అయి మిథుననే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే కదా ఇది, తనని తన మంచితనం తెలిసి తనని జైలు నుంచి విడిపించాడు అన్నట్టు అందరికీ అర్థమైంది. దేవ కారణంగానే హరివర్ధన్ ఇప్పుడు ఆ దేవుడమ్మ దగ్గర ఇరుక్కుపోయి కిడ్నాప్ అయ్యి తనని విడిపించాడు దేవ అన్నట్టు తెలిసింది. కనీసం మీరు గమనించారా, దేవ బైక్ ఎక్కడానికి కూడా ఇష్టపడలేదన్నమాట హరివర్ధన్. అయితే ఇంక ఏంటి, దేవ నాకు ఇచ్చిన మాట కోసం ఈ అమ్మాయిని పంపించేశాడు నాకు అని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇంకా ఎన్ని రోజులమ్మా అతని గురించి నువ్వు బాధపడుతూ ఉంటావు, తను చెప్పేశాడు కదా, ఎన్నిసార్లు అని కూడా చెప్తూ ఉంటాడు, నువ్వంటే ఇష్టం లేదు, నేను బలవంతంగా తాళి కట్టాను, నీకు నాకు ఏ రిలేషన్ లేదు, రెండు చేతులు కలిస్తేనే కదా చప్పట్లు అనేది, అటువంటిది ఒక చెయ్యి కలవనప్పుడు నువ్వు ఎన్ని రోజులు అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటావు, ఇకనైనా ఈ నాన్న మాట విను అంటే, వింటాను నాన్న, నీ మాటే వింటాను, సరే ఏం చేయాలో చెప్పండి అంటే, నువ్వు వేరే జీవితాన్ని మొదలు పెట్టాలి అంటే సరే నాన్న అంటుంది. అసలు సరే అన్న వర్డ్ పెద్ద షాక్ అనమాట హరివర్ధన్కి. మిథున ఎక్స్పెక్టేషన్ ఏంటి అంటే, సరే మీరు పెళ్లి చేస్తానంటున్నారు కదా, సరే చేయండి, ఆ పెళ్ళికి నేను ఒప్పుకుంటాను అన్నట్టు చెప్తుందనమాట. మరి ఈ ఎవరితో అంటే ఇంకా ఆదిత్యతోనే పెళ్లి చేస్తారు, ఎందుకంటే ఆదిత్య వాళ్ళ కుటుంబానికి ఆ ఆస్తి కావాలి, ఆదిత్యకి మిథున కావాలి, ఈ త్రిపురకి కూడా మిథున నుంచి వచ్చే ఆస్తే కావాలన్నమాట తన తమ్ముడు తరపు నుంచి అన్నట్టుగా. అయితే ఇక ఈ త్రిపుర ఎప్పుడైతే మిథున పెళ్ళికి ఒప్పుకుంటాను అని చెప్పిందో వెంటనే ఆదిత్యకి ఫోన్ చేసి చెప్పేస్తుంది అనమాట ఈవిడ త్రిపుర. చేసి నువ్వు అర్జెంటుగా ఇంటికి రారంటే ఆ అబ్బాయి ఏంటి నేను హడావిడిగా వెళ్తున్నాను పని మీద అనేది చెప్తూ ఉంటే, అంతకన్నా ఇంపార్టెంట్ నువ్వు ఇంటికి రా అనగానే ఇంటికి వస్తాడు. అంత జరిగిందంత చెప్పిన తర్వాత ఇంటికి వచ్చి రాగానే మిథున చూసి ఏంటి మిథున ఏమైంది, మీ ఇద్దరు నేను కలుపుతాను చెప్పని కొన్ని బిల్డప్స్ ఇస్తాడు, అంటే సానుభూతి మాటలు మాట్లాడతాడు ఆదిత్య మిథునతో. ఏమైంది మిథున నాకైనా చెప్పవా అని ఆదిత్య అడుగుతాడు.
నువ్వు పెళ్ళికి ఒప్పుకున్నావని నాకు తెలిసింది అంటే, అవును ఆదిత్య పెళ్ళికి ఒప్పుకున్నాను, కానీ నీ మీద ఇష్టంతో అయితే కాదు, నాకంటూ కొన్ని లెక్కలున్నాయి అన్నట్టు మాట్లాడితే ఆ మాటతో షాక్ అయిపోతాడు. ఇదేంటి లెక్కలు అంటుంది, ఇష్టం కాదు అంటుంది, ఇష్టం లేకుండా పెళ్ళికి ఒప్పుకున్నానంటుంది, ఏమైందా అన్నట్టుగా. మరి ఎందుకు ఒప్పుకున్నట్టు, ఏంటా లెక్కలు అని ఆదిత్య అడిగితే, ఆదిత్య దేవాకి నా మీద చాలా ప్రేమ ఉంది, చెప్పలేనంత ప్రేమ ఉంది, నా కోసం ప్రాణం ఇచ్చేంత ప్రేమ ఉంది, ఆ విషయం నాకు తెలుసు. తను కూడా నన్ను విడిచి ఉండలేడన్న విషయం కూడా తనకు తెలుసు. కానీ తను తన ప్రేమని చంపేసుకుంటున్నాడు, బయటికి చెప్పడం లేదు. కేవలం మా నాన్నకిచ్చిన మాటే తనని ఆపేస్తుంది. తన మనసులో దాచుకున్న ఆ ప్రేమని బయటికి రప్పించడం కోసమే నేను ఈ పెళ్ళికి ఒప్పుకుంటున్నాను, నువ్వు కూడా నాకు హెల్ప్ చేయాలి అన్నట్టు అడుగుతుంది. ఈ ఆదిత్య తలగొట్టుకొని, ఏంటి ఆయన మనసులో ఉన్న ప్రేమను బయటకు తీసుకురావడానికి ఈ పెళ్ళికి ఒప్పుకున్నావా? నేను ఒక బకరాలా కనిపిస్తున్నానా నీకు? ఎందుకు నేను నీకు హెల్ప్ చేయాలా? సరే చూస్తాను, వాడు ప్రేమను ఎలా బయట పెడతాడో, నువ్వు అనుకున్నది ఎలా జరుగుతుందో ఎన్ని చూస్తాను. పెళ్ళికైతే ఒప్పుకున్నావు కదా అది చాలు, ఖచ్చితంగా పెళ్ళి జరిగేలాగా నేను చూసుకుంటాను, వాడిని చంపైనా సరే నీ మెడలో నేను తాళి కట్టేస్తాను అని అయితే ఆదిత్య మాట్లాడతాడనమాట. అలా కూడా ఎలా మాట్లాడతాడు అంటే, మిథున నీ సంతోషమే నాకు ముఖ్యం, నువ్వేం చెప్తే అది చేస్తాను, నీకెప్పుడు నేను ఒక వెల్ విషర్ లాగా ఉంటాను, నీకోసమే నేనున్నాను అన్నట్టు చెప్తాడు. ఆదిత్య మాటలు గుడ్డిగా నమ్మేస్తుంది మిథున. అయితే ఇక హరివర్ధన దేవ విషయానికి వస్తే, ఈ ఇంకా మిథున ఈ ప్లాన్ అయితే అర్థమైపోయిందనమాట. ఈ ఆదిత్య అడ్డం పెట్టుకొని దేవ మనసులో ఉన్న ప్రేమను బయటపెట్టి కరెక్ట్గా పెళ్లి టైంలో అంటే తన మనిషి వేరే వాళ్ళకి సొంతమైపోతూ ఉంది అంటే అది తట్టుకోలేకపోతూ ఉంటారు కదా, అలాంటి ఎమోషన్ని దేవ దగ్గర నుంచి కోరుకుంటుంది. అలాగే ఆ ఎమోషన్ని బయటికి తీసుకురావడం కోసం ఇక హరివర్ధన్ మా ఇచ్చిన మాట కూడా పక్కన పెట్టి, దేవా మిథున నువ్వు లేకపోతే నేను ఉండలేను, నువ్వు నా ప్రాణం అని చెప్పేస్తాడు అన్నట్టు అనుకుంటుందన్నమాట. ఇక ఆల్మోస్ట్ నిజంగా అయితే అదే జరుగుతుంది. ఎందుకంటే చూస్తూ చూస్తూ మనం ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమించిన ఒక పర్సన్ని వేరే వాళ్ళకి ఇక సొంతం అయిపోతారు లైఫ్ లాంగ్ అంటే ఇక తట్టుకోలేకపోతాం కదా, అలాంటి సిచ్యువేషన్ అనమాట. అయితే అందులోనూ పెళ్ళికి దేవాన్ని కూడా రమ్మని చెప్తుంది. ఇక దేవా ఎదురుగా కళ్ళ ముందు మిథున ఆదిత్య తాళి కట్టించుకుంటూ ఉంటే దేవా చూస్తూ ఊరుకోగలడా? ఊరుకోలేడు. కానీ అంత గుండె నిబ్బరంగా ఉన్నాడు అంటే మిథున మీద ఎంత ప్రేమ ఉందో దేవాకి అన్న విషయం హరివర్ధన్కి తెలియజేయడం కోసమే మిథున అయితే ఈ ప్లాన్ వేసింది. మరి మిథున వేసిన ఈ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.